సత్యసాయి జిల్లా పెనుకొండ మావుటూరులో వైసీపీ నేతలు ధర్నా చేపట్టారు. టీడీపీకి చెందిన కొందరు వ్యక్తులు రాత్రికి రాత్రే బస్ షెల్టర్ను కూల్చేశారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దాదాపు ఏడు నుంచి ఎనిమిది గ్రామాలకు ఈ బస్టాప్ ఉపయోగపడుతోందన్నారు. వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ వైసీపీ నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
తినరా అని చెప్పింది. ఏం పని లేట్ అవుతుంది.
కాపాడాలి, కాపాడాలి,
ఆకలి అవుతుంది.
కాపాడాలి, కాపాడాలి.
దానికి వచ్చింది అయిపోతుంది కదా.
We want justice. We want justice. We want justice. We want justice. కూల్చేసిన బస్ షెల్టర్ వెంటనే, కూల్చేసిన బస్ షెల్టర్ వెంటనే, కూల్చేసిన బస్ షెల్టర్ వెంటనే, ప్రభుత్వ ఆస్తులను న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే.
We want justice. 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 Bus shelter ను కూల్చేసిన వారిని వెంటనే, బస్ షెల్టర్ ను కూల్చేసిన వారిని వెంటనే, బస్ షెల్టర్ ను కూల్చేసిన వారిని వెంటనే, బస్ షెల్టర్ ను కూల్చేసిన బస్ షెల్టర్ ను వెంటనే,
బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన వారిని, బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వారు వెంటనే, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన వారు వెంటనే.
మావుటూరు గ్రామంలో ఉన్నటువంటి బస్టాండ్లో ఉన్నటువంటి బస్ షెల్టర్ను మావుటూరు గ్రామానికి చెందిన జ్యోతిష అనే అతను రాత్రికి రాత్రి అర్ధరాత్రి జేసీబీ తీసుకుని వచ్చి కూల్చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే జ్యోతిష ఉన్నారో వాళ్ళ తమ్ముడైనటువంటి మంజునాథ్ మన మంత్రి గారి సవితమ్మ దగ్గర పిఏగా పిఏగా ఆయన అనుచరుడుగా ఉన్నాడు. ఆయన అండ చూసుకొని మన జ్యోతిష గారు మన జ్యోతిష ఇక్కడ బస్ షెల్టర్ను కూల్చేయడం జరిగింది. గతంలోనే ఒక ఏడు నెలల ముందు మా గ్రామ సర్ప సర్పంచ్ అయినటువంటి నాగరాజు దగ్గరికి మరియు నా దగ్గరికి వచ్చి, నేను ఆ బస్ షెల్టర్ను కూల్చేస్తాను, మీరు సంతకాలు పెట్టి నాకు ఇవ్వండి, నేను అందరితో మాట్లాడుకున్నాను, నేను సెక్రటరీతో మాట్లాడుకున్నాను, ఎంఆర్ఓతో మాట్లాడుకున్నాను, ఆర్ఎండ్బిఓతో మాట్లాడుకున్నాను, మీరు ఒకటి సహకరిస్తే నేను బస్ షెల్టర్ కూల్చేస్తాను, నాకు నేను అక్కడ ఏదో కాంప్లెక్స్ నిర్మించుకుంటానని మమ్మల్ని అడిగారు. అయ్యా బాబు, ఇది గ్రామస్తుల కోసము గ్రామ ప్రజల కోసము నిర్మించిన బస్ షెల్టరు, నీదో నాదో కాదు, అది సర్పంచ్కి కానీ మాకు కానీ అది రాని రాసిచ్చి కూల్పేసి కూల్చేపిచ్చే అధికారం మాకు ఉండదు అనేసి మేము ఆయనకు విన్నవించడం జరిగింది. ఈ రోజున సుమారు మావుటూరు అయితేనేమి, నాగులూరు అయితేనేమి, బండపల్లి అయితేనేమి సుమారు మూడు గ్రామాల్లో దాదాపు ఐదారు వేల మంది ప్రజలు ఉన్నారు. ఐదు వేలు ఐదారు వేల మంది ప్రజలు ఈ బస్ షెల్టర్ దగ్గరకు వచ్చి బస్సు కోసం వేచి ఉండి అక్కడ వర్షం వచ్చినప్పుడు కానీ, బస్సుల కోసం కానీ, ఎండ కాసినప్పుడు కానీ అక్కడ తలదాచుకునే వాళ్ళు. అంతేకాకుండా ఎవరైనా భిక్షా భిక్షాటనకు వచ్చిన వాళ్ళు కానీ, ఇక్కడ మతిస్థిమితం లేని వాళ్ళు కానీ ఇక్కడ ఆ బస్ షెల్టర్లో నిలయంగా ఉండేవారు. ఈరోజు నిన్నటి రాత్రి అవన్నీ బే బేఖాతరు చేసి ఆయన ఒక జేసీబీ తీసుకొని వచ్చేసి దాన్ని కూల్చివేసిన సందర్భంలో ప్రజలు ఇక్కడ గమనించి వెంటనే మా గ్రామ సర్పంచ్ అయినటువంటి నాగరాజు గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మా నాగరాజు గారు గ్రామస్తులందరినీ ఇక్కడ పిలుచుకొని వచ్చేసి ఆ జేసీబీని అడ్డుకొని జేసీబీని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. కావున ఎవరైతే ఈ బస్ షెల్టర్ను కూల్చేసినారో వాళ్ళని కఠినంగా శిక్షించి వెంటనే బస్ షెల్టర్ను పునరుద్ధరించాలని మేము ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఒకవేళ ఈ బస్ షెల్టర్ని పునరుద్ధరించకపోతే మేము ఈ ధర్నా కార్యక్రమం కానీ మా కార్యక్రమాలు ఉధృ ఉధృతం చేసి ఆ బస్ షెల్టర్ నిర్మించే వరకు మా పోరాటం ఆగదు అనేసి మేము తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాస్తులను ప్రభుత్వాస్తులను బస్ షెల్టర్ కూల్చేసిన వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వెంటనే, బస్ షెల్టర్ కూల్చేసిన వెంటనే. We want, we want, we want, we want, we
bus షెల్టర్ను కూల్చిన వారిని వెంటనే, బస్ షెల్టర్ను కూల్చిన వారిని వెంటనే, బస్ షెల్టర్ను కూల్చిన వారిని వెంటనే, బస్ షెల్టర్ను కూల్చిన వారిని వెంటనే. We want, we want.